అహహహా. ఓయ్ పిల్లలు, మీరు వంద సంవత్సరాలే బతుకుతారు, కానీ నేను వందల సంవత్సరాలుగా బతుకుతాను. అహహహా.
హాయ్ చెల్లెళ్ళు, హాయ్ తమ్ముళ్ళు, భయపడ్డారా ఈ భూతాన్ని చూసి? ఈ భూతం పేరు ఏమిటో మీకు తెలుసా? ప్లాస్టిక్ భూతం. ఇది ఏం చేస్తుందో మీకు తెలుసా? మనుషుల మనుషులతో స్నేహం చేస్తూనే మనుషుల వెనకాల నుండి మనుషుల మీదకి విషాన్ని కక్కుతుంది. మనుషులకు తెలియకుండానే భూమిని నాశనం చేస్తుంది. ఇప్పుడు మీరు చూసే ఉంటారు, మీరు బజారుకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా చేతులు ఊపకుండా వెళ్ళిపోతారు డబ్బులు తీసుకొని. గుడ్డ సంచులు వంటివి వాడకం తగ్గిపోయింది. అక్కడికి వెళ్తే మనకి ఏ కావాలన్నా సరే ఈ ప్లాస్టిక్ సంచుల్లోనే తెచ్చేసుకుంటున్నాం. ఇది చాలా ప్రమాదకరం. మనకి వచ్చే వైరస్ గురించి ఆలోచిస్తున్నాం తప్ప ఈ భూమి మీద అతిపెద్ద వైరస్ ఏమిటంటే అది ప్లాస్టికే. ఈ ప్లాస్టిక్ వైరస్ కరోనా కంటే వంద రెట్లు ఎక్కువ. మీరు చూసే ఉంటారు, కా కాలువలో, నీరులో, మనం ఆఖరికి మనం తాగే వాటర్ బాటిల్లో కూడా లక్షల్లో పార్టికల్స్ ఉన్నాయి. అయినా సరే మనము ఇష్టపడి తాగుతున్నాం. మనకి లంగ్ క్యాన్సర్, క్యాన్సర్స్ వంటి రోగాలు మనం తప్పు చేయడం వల్ల రావట్లా, ఇలాంటి మురికి నీళ్ళు తాగడం వల్లే వస్తున్నాయి. ఇప్పటికైనా అందరూ మేలుకోండి, ప్లాస్టిక్ వాడకం తగ్గించండి. గుడ్డ మీరు కొట్టుకాడికి వెళ్ళినప్పుడు చేతులు ఊపుకొని వెళ్ళకుండా గుడ్డ సంచులు తీసుకొని వెళ్ళండి. అందరూ నేను చెప్పినట్టు చెప్పండి, ప్లాస్టిక్ వాడకం వద్దు, గుడ్డ సంచులు వాడటం వద్దు, ప్లాస్టిక్ వాడకం వద్దు, గుడ్డ సంచులు వాడటం ముద్దు.